హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇవాళ మేము ఫార్మర్స్ మార్కెట్కి వచ్చినాము. ఇది మా ఇంటి నుంచి టెన్ మైల్స్లో ఉంది. సో దగ్గరే కదా అని చెప్పేసి ఎవ్రీ సమ్మర్ మేము ఇక్కడ టూ వీక్స్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారి అట్లా వస్తూ ఉంటాము. ఎందుకోసం అని అంటే ఇక్కడ మనకి ఫ్రూట్స్ చాలా మంచిగా ఉంటాయి అండ్ రీజనబుల్ రేట్ కూడా ఉంటాయి, బల్క్లో వస్తాయి అండ్ ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇక్కడికి తీసుకోవడానికి వస్తాము. సమ్మర్ అంటేనే మ్యాంగోస్ కదా, సో మ్యాంగోస్ అండ్ ఇంకా పైనాపిల్ గువా అని దొరుకుతుంది. పైనాపిల్ గువా అంటే మన జామకాయ కానీ కొంచెం పైనాపిల్ టేస్ట్లో జామకాయ లాగా అట్లా ఉంటుంది. సో అవి ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి అండ్ ఇంకా సీజనల్ ఫ్రూట్స్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇక్కడికి వస్తాం మేము. ఇది ఏంటి అని అంటే సాటర్డేనే ఓపెన్ ఉంటుంది. ఇది గోదాం లాగా మీకు చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి టమాటోస్. మనం ఏదైనా తీసుకోవాలి ఇక్కడ అని అంటే బుట్ట కార్ట్ మొత్తం తీసుకోవాలి. కార్ట్ మొత్తం పొటాటోస్, ఆ కార్ట్ మొత్తం టమాటోస్, ఆ కార్ట్ మొత్తం మ్యాంగోస్ అట్లా తీసుకోవాలి. సో ఇది గోదాం లాగా అన్నట్టు. మా ఓన్లీ సాటర్డే వన్ వరకే ఓపెన్ ఉంటుంది, మళ్ళీ సండే రోజు క్లోజ్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి సాటర్డే వన్ లోపలనే వద్దామని చెప్పేసి మేము వచ్చేసి తీసుకుంటున్నాం మాకు కావాల్సినవి. ఇవి ఏవైనా సరే బుట్ట నిండా తీసుకోవాలి, బుట్టలో పెట్టినవి. మేము సగమే తీసుకుంటాం, సగ సగమే కావాలి అని అంటే వాళ్ళు ఇవ్వరు. బట్ ఇంకా మొత్తం ఫుల్ తీసుకునేటట్టు తీసుకొని ఎవరితోనన్నా స్ప్లిట్ చేసుకోవాలి. అట్లా అయితేనే ఇక్కడికి రావాలి. ఇట్లా ఒకటి రెండు కావాలి, one one L B two L B అంటే ఇవ్వరు. ఇవి చూడండి క్యాక్టస్ ఉంటాయి కదా, వీటిని కర్రీ చేసుకుంటారో ఏదో చేసుకుంటారు అనుకుంటా. అవి త్రీ డా డాలర్స్ బాస్కెట్. ఇట్లా ఏ బాస్కెట్లో పెట్టినవి తీసుకున్నా త్రీ డాలర్స్ అన్నట్టు. టమాటోస్, పొటాటోస్, చిల్లీ ఇవన్నీ ఉన్నాయి కదా. అదే మనం బయట తీసుకోవాలనుకుంటే మాత్రం వీటికి చాలా ఎక్కువ రేటు ఉంటుంది. ఇది చూడండి, ఇవి మాత్రం వాటర్ మెలూన్స్ ఒకటి రెండు అడిగితే ఇస్తారు. ఈ క్యాలీఫ్లవర్ అయినా సరే బల్క్గా తీసుకోవాలి. ఎవరి ఇంట్లో అయినా ఏదైనా బల్క్గా చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే చాలా రీజనబుల్గా పడతాయి. ఇవన్నీ అయితేనేమో త్రీ డాలర్స్, ఏ బాస్కెట్ తీసుకున్నా త్రీ డాలర్సే. ఇట్లా మిర్చి అవన్నీ చూడండి, నార్మల్గా బయట కొనుక్కుంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతాయి. ఈ బాస్కెట్కి ఒక్కదానికి లైక్ సిక్స్ డాలర్స్ డబుల్ పడతాయి అనుకుంటా రేట్. కొంచెం త్రీ డాలర్స్కి వచ్చేవి మనకి సిక్స్ డాలర్స్కి వస్తుంది బయట తీసుకుంటే. సో అట్లా ఇంకా చూసుకొని తీసుకోవాలి. ఇవి అందరూ డైరెక్ట్ ఫార్మర్సే వచ్చేసి అమ్ముతారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. అండ్ మనకి ఐస్లో కూడా పెట్టకుండా, ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా మన ముందే ఫ్రెష్గా కనబడతాయి కదా. సో మంచిగా తీసుకోవాలనిపిస్తుంది. ఇది చూడండి, ఆరెంజెస్ ట్వంటీ టూ డాలర్స్ అని చెప్పిండు బాస్కెట్ నిండా. రీజనబులే ఉంది ఇది కూడా, బట్ ఇంకంత ఏం చేసుకుంటాంలే అని తీసుకోలేదు. ఇవి బ్లాక్బెర్రీస్ అండ్ రాస్బెర్రీస్ ఏమో ఎయిట్ డాలర్స్ బాస్కెట్ అంట, చాలా రీజనబుల్ ఇవి కూడా. బట్ మేమైతే ఏం తీసుకోలేదు, ఇంకెందుకులే ఎవ్రీ టైం ఇవే తింటున్నామని. మ్యాంగోస్ అయితే తీసుకున్నాము టూ బాస్కెట్స్. ఇవి అయితేనేమో సెవెంటీన్ డాలర్స్ అంట స్వీట్ కార్న్.
ఈ బాస్కెట్ మొత్తం ఫిఫ్టీ అట్లా ఉన్నట్టున్నాయి. మనం బయట తీసుకుంటే మాత్రం వన్ డాలర్కి టూ స్వీట్ కార్న్స్ అట్లా వస్తాయి, లేకపోతే వన్ అండ్ హాఫ్ డాలర్కి టూ స్వీట్ కార్న్స్ అట్లా ఉంటాయి. ఇవైతేనేమో ఒకటి రెండు అన్నీ అన్నీ తీసుకోవచ్చు, చాలా తక్కువ పడతాయి రేటు. ఈ ఆనియన్స్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాం మేము, fifty L Bs onion bags seventeen dollars పడింది. నార్మల్గా బయట కొనాలంటే ఈ ఫిఫ్టీ ఎల్బీస్కి ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ డాలర్స్ అట్లా తీసుకుంటారు. ఇక్కడ మనకి సగం రేటుకే వచ్చేస్తుంది. డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గర నుంచి ఉంటుంది కాబట్టి మనకి మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి చూడండి, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ బయటికి వస్తారు ఇట్లా పూల మొక్కలు, వెజిటబుల్ ప్లాంట్స్, ఫ్రూట్ ట్రీస్ అన్నీ కొనుక్కోవడానికి అని చెప్పేసి. ఈ షెడ్ మొత్తం ఈ ప్లాంట్సే ఉన్నాయి. అందరు ఇప్పుడు తీసుకొని వెళ్తారు. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఇంక ఇవే ఉంటాయి మొత్తము.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి. మేమైతేనేమో ఫిగ్ ప్లాంట్ అండ్ అది అంజీర్ అంటారు కదా అది, అండ్ వంకాయ ప్లాంట్స్, కొన్ని మ్యాంగోస్ కోసమని వచ్చినాం మెయిన్గా. సో రోజెస్ చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రోజ్ దొరుకుతుంది, ఏ ప్లాంట్ కావాలంటే ఆ ప్లాంట్ దొరుకుతుంది. ఇక్కడ దొరకందంటూ ఉండదు. మనం ఓపిగ్గా వెతుక్కొని చూస్తే ఎన్నంటే అన్ని దొరుకుతాయి. టమాటోస్లో, మిరపకాయల్లో హండ్రెడ్ వెరైటీస్, మనం చూడని వెరైటీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఈ ఒక్క సెక్షన్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. ఫైవ్ డాలర్స్కి ఒక ప్లాంట్ అంటే కొంచెం ఎందుకో ఇవి ఎక్స్పెన్సివ్ అనిపించి నేను వేరే సైడ్ వెళ్ళిన. వంకాయ ప్లాంట్స్ కూడా ఫైవ్ డాలర్స్ అంటే కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి అని చెప్పేసి నేను ఇంకా వేరే సైడ్ వెళ్ళేసి అక్కడ తీసుకున్నాను వంకాయ ప్లాంట్స్. ఇక్కడ చాలా రష్ ఎక్కువ ఉండే ప్లాంట్స్ దగ్గర, అండ్ గోదాంలో తక్కువ ఉండే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కలర్గా ఎంత అట్రాక్టివ్గా పెడతారో చూడ చూడంగానే. ఇక్కడ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, టూ డాలర్స్కి ఫోర్ ప్లాంట్స్ అట్లా ఇస్తున్నారు. బట్ ఇంకా నా దగ్గర టమాటోస్ అన్నీ ఉన్నాయి, చిల్లీ ఉన్నాయి, ఓన్లీ వంకాయ ప్లాంట్సే కావాలి అని చెప్పేసి వచ్చిన కదా. బట్ వంకాయ కూడా చిన్న చిన్నగా ఉన్నాయి ఇక్కడ ప్లాంట్స్. ఇంకా సరేలే ఇంకా కొంచెం పెద్ద ఎక్కడన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి ఇంకా వెతుకుతున్నా. బ్రాక్లీ ఉన్నాయి, ఇంకేవేవో ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఏమంటారు వీటిని, మష్రూమ్స్ ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఎన్ని మష్రూమ్స్ కదా. నాకు ఎవ్రీ టైం మష్రూమ్స్ ఇంట్లోనే పెంచాలనిపిస్తుంది, బట్ అది ఇంకెప్పుడు ట్రై చేయలేదు, చెయ్యాలి ఈసారి అయినా. డార్క్ ప్లేస్ కావాలి కదా దానికి. ఇవన్నీ ఫ్రూట్ ట్రీస్, మేము ఇక్కడే నాకు కావాల్సిన ఫ్రూట్ ట్రీస్ కోసం చూ చూసిన. ఇవన్నీ మైక్రో గ్రీన్స్ చూడండి, అన్నీ పెంచి వాళ్ళు మనకి అమ్ముతారు. ఇవి గార్లిక్ స్క్రేప్స్, ఇవన్నీ మైక్రో గ్రీన్స్, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసిస్తారు, దాంట్లో ట్రేలో నుంచి కట్ చేసి ఇస్తారు. పైసలు పెడితే దొరకందంటూ ఏముండదు అనిపిస్తుంది. ఇది చూడండి, ఇక్కడే తీసుకున్నాం మేము వంకాయ ప్లాంట్స్, పెద్ద పెద్దవి. నేను ఆల్రెడీ వీడియో పెట్టినా కదా వంకాయ ప్లాంట్స్, అవన్నీ ఇక్కడే తీసుకున్నాము. ఫైవ్ డాలర్స్కి సిక్స్ ప్లాంట్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. సో అందుకని ఇక్కడే తీసుకున్నాం. ఇవి చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇట్లాంటి ఫ్లవర్స్, ట్రీస్, ఈ నేచర్ని చూస్తే నేను అక్కడనే ఉండిపోతా. నాకు చాలా నచ్చుతుంది, ఎందుకో ప్రశాంతంగా గాలి పీల్చుకున్నట్టు అనిపిస్తుంది ఆ చెట్ల మధ్యలో నిల్చుంటే. అండ్ ఇక్కడ చాలా మంచిగా అనిపించింది ఒక ప్లేస్లో. ఇది చూడండి హ్యాంగింగ్ ప్లాంట్ ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా పర్పుల్గా. ఇవేమో ఎలిఫెంట్ ఇయర్ ఇయర్స్ ఏదో అంటారు కదా, దుంప వెరైటీస్. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి టమాటో ప్లాంట్. ఇదేమో దోసకాయనో ఏదో అనుకుంటా ప్లాంట్. ఇక్కడ దగ్గర అన్నీ ఉన్నాయి, దోసకాయలు, టమాటోలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా. ఇంకా ఇవన్నీ నేను తీసుకోవాలనుకోలేదు. ఆఖరికి కొత్తిమీర కూడా అమ్ముతున్నారు చూడండి. మరి అది తీసుకుపోయి ఎన్ని రోజులు పెంచుకుంటారో ఏమో జనాలు. ఇవేమో బేక్డ్ గుడ్స్, ఏవో కేక్స్ ఏవో అమ్ముతున్నట్టున్నారు. ఇవి గార్లిక్ స్క్రేప్స్ మళ్ళీ చూస్తున్నా. ఇట్లా నాకు వెరైటీ వెరైటీగా వింతగా కనబడ్డాయి అన్నీ మళ్ళీ ఒకసారి వెనకకి వెళ్ళి చూసుకుంటూ ఉంటా ఏంటా అవి అని. వాళ్ళు ఏమనుకుంటారని పట్టించుకోను. ఇది చూడండి ఇక్కడ ఏమో అన్ని క్యాక్టస్ ఉన్నట్టున్నాయి ఇవన్నీ. ఇది కూడా ఎలిఫెంట్ ఇయరో ఏదో అంటారు కదా, దుంప వెరైటీ దుంప ఉంటుంది కింద. ఇవన్నీ పెద్ద పెద్ద ట్రీస్. ఇక్కడ నాకు కావాల్సిన పర్సమాన్ అండ్ ఫిగ్ ట్రీ ఉన్నాయేమో అని కనుక్కున్నాను. బట్ పర్సమాన్ ఏమో వాళ్ళ దగ్గర స్టాక్ లేదంట. పర్సమాన్ అంటే అదొక ఫ్రూట్, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు మ్యాంగో తర్వాత ఏదైనా నచ్చుతుంది అంటే అదే ఫ్రూట్. అది అక్టోబర్లో వస్తుంది, చూపిస్తాను నేను మీకు. బట్ అది నాకు ప్లాంట్ దొరకట్లేదు. చైనీస్ ఏషియన్ స్టోర్స్లో అయితే ప్లాంట్స్ దొరుకుతాయి. ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో అన్నట్టు చూ చూడ్డానికి వచ్చిన, బట్ లేవు. ఫిగ్ ప్లాంట్ కోసం చూసినా కానీ ఆ ఫిగ్ మేము అనుకున్న వెరైటీ లేదు. ఫిగ్ వెరైటీ వేరే వైట్ ఫిగ్స్ అట్లా ఉన్నాయి. బట్ మాకు అది నేను అది వద్దు అని అనుకున్నాను. ముందే వెళ్ళేటప్పుడే డిసైడ్ అయ్యి వెళ్ళాను ఏ కలర్ ఏ ఏ ఫిగ్ ప్లాంట్ కావాలి అని. సో ఇంకేమైనా అడుగుతున్నాను నాకు కావాల్సిన ఫిగ్ ప్లాంట్స్ అవన్నీ ఎక్కడ ఉన్నాయి అని. ఆమె చూపిస్తే నేను ఇంకా అటు సైడ్ వెళ్ళేసి చూసుకుంటున్నాను. రీజనబుల్గా అనిపించింది. ట్వంటీ ఫైవ్ డాలర్స్కే మనకు పెద్ద పెద్ద ఫ్రూట్ బియరింగ్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. సో మంచిగా అనిపించింది. అండ్ చూడండి థర్టీ డాలర్స్ ట్వంటీ ఫైవ్ డాలర్స్కి ఇంత ఇంత పెద్ద ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ పొమగ్రనేట్ ప్లాంట్ చూస్తున్నాం మేము, ఏంటా అని. దానికి అన్ని పువ్వులే ఉన్నాయి, ఏంటా ఏవి ఏంటి అని చూసుకుంటున్నాము. ఫిగ్ అయితే మాత్రం దొరకలేదు. ఇంకా కొంచెం ఎక్కువ రోజులు అయితేనేమో మంచిగా ఇంకెక్కువ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్ ఇవే ఉన్నాయి సీజన్ కాబట్టి. ఈ రోజెస్ చూడండి ఎంత బాగున్నాయి. ట్వంటీ ఫైవ్ డాలర్స్కి బకెట్ రోజెస్ అంట, ప్లాంట్ రోజ్ ప్లాంట్. ఇంకా మేము వెళ్ళిపోతున్నాము, చాలే తీసుకున్నది. ఇంత పెద్ద షెడ్, ఈ షెడ్ మొత్తం అవే ఉన్నాయి. ఇది మధ్యాహ్నం కొంచెం మేము క్లోజింగ్ టైంకి వచ్చినాం కాబట్టి జనాలు మరి మేబీ ఎక్కువ ఉన్నారా ఏంటో తెలియదు. ఇదంతా sea food section, sea food దొరుకుతుంది. ఇటంతా హనీ దొరుకుతుంది, different different flavours of honey, raw honey, అన్ని హనీస్ దొరుకుతాయి. అది నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నది బట్ నేను అదంతా తిరగలేదు, ఎందుకంటే టైం అయిపోతుందని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం మాకు కావాల్సినవి తీసుకొని. మళ్ళీ నేను గోదాంలోకి వెళ్ళాను, ఎందుకని చెప్తే మేము ఆనియన్స్ తీసుకున్నామని చెప్పాను కదా, కార్ పార్కింగ్ దూరం దొరికింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ గోదాం దగ్గరలో పార్క్ చేసేసి ఆనియన్స్ అదొక ట్రే ట్రే లాగా ఇచ్చిండు ఆయన, కార్ట్ లాగా. ఆ కార్ట్లో వేసుకొని తీసుకొని వెళ్ళిన. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.